రాలేనా? ఆబ్సెంట్ వాళ్ళ సంబంధించిన ఎంతమంది ఉన్నారు?
ఓన్లీ మోడల్ స్కూల్ ఎదురుగా ఉన్నది అంటారు.
ఇప్పుడు jaganan లేఅవుట్స్కు
సచివాలయంలో అన్నారు.
6 గంటలకు వచ్చినాము. ఇంతవరకు టిఫిన్ కూడా చేయలేదు. రిజిస్టర్ చేపిస్తామన్నారు, వచ్చినాము, చేపిలేదు. మళ్ళా పంచాయతీ ఆఫీస్ పోండి అంటున్నారు. మేము తిరుక్కుంటా ఉండాలనా? ఇప్పుడు టిఫిన్ కూడా లేదు.
ఎక్కడి నుంచి వచ్చినారమ్మా?
రాజీవ్ కాలనీ నుంచి వచ్చినాం.
ఎవరు విధా చేస్తారు? పొద్దున్న 6 గంటలకు
మీకు ఇక్కడ రామని ఎవరు చెప్పినారమ్మా?
వాలంటీర్లు చెప్పింటే మేము వచ్చినాము.
అలా చేయలేని వాళ్ళు ఎందుకు పిలిపించాలా మాకు?
వాలంటీర్లు చెప్పినారు, ఇక్కడికి వచ్చినాం. ఇంతవరకు మేము టిఫిన్ లే, పిల్లలు తీసుకొని వచ్చినాము. ఇంకా మళ్ళీ అక్కడికి పోండి అంటే ఎక్కడికి పోవాలా మేము?
చంటి పిల్లలు ఉన్నారు. మీరు చేయని వాళ్ళు ఎందుకు పిలిపించాలా? మా 6 గంటల నుంచి ఇప్పుడు 12 అవుతుంది. మా వృధా ఎవరు చేస్తారు చెప్పండి?
మళ్ళీ రేపు సచివాలయంకి రండి అంటారు. అక్కడ పోయినాక మళ్ళీ మళ్ళీ రాండి అంటారు. మేము తిరుక్కుంటా ఉండాలా?
ఈ రోజు చేస్తేనే కనలేదు ఇప్పటి నుంచి.
చేస్తే చేయండి, లేకుంటే చేయమనేయండి.
మీకు మీ సచివాలయంలోనే రిజిస్టర్ చేయిస్తామన్నారు కదా, ఈడికి
ఎండలు మేము తిరుక్కోలేము కదా.
ఆ మాట
ఎందుకు రమ్మన్నారు?
ఇక్కడికి పొమ్మన్నారు మాకు.
చెప్పలేదు, ఆ మాట చెప్పలేదు ఎవరికి. ఇక్కడికి రండి అన్నారు.
రిజిస్టర్ ఆఫీసు పోండి అంటేనే మేము వచ్చింది, లేకుంటే మేము ఎందుకు పోతాము?
పొద్దున్న 6 గంటల నుంచి వచ్చినాము. అసలు మీరు
ఎవరు చెప్పినారు మీకు?
వాలంటీర్లు చెప్పినారు.
చేస్తారో లేదో నమ్మకం కూడా లేదు.
మీ వాలంటీర్లు చెప్పినారా?
అవును,
ఎప్పుడు చెప్పినారమ్మా?
వాలంటీర్ రాత్రి చెప్పినాడు,
పొద్దున ఫోన్ చేసినారు.
వాలంటీర్లు ఉన్నారా?
లేరు ఇక్కడ.
ఇప్పుడు వాలంటీర్ ఏమని చెప్పినారమ్మా? ఇక్కడికి వస్తే అయిపోతుంది చెప్పినారా?
పొద్దున్నే ఆడికి పోండి, రిజిస్టర్ ఆఫీస్ పోండి, రిజిస్టర్ చేపిస్తున్నారు అన్నారు. మేము వచ్చినాం, 6 గంటలకు వచ్చినాం.
ఇక్కడ ఏం చెప్పినారమ్మా మీరు వచ్చినాక?
సచివాలయం పోండి అంటున్నారు.
సచివాలయంకి పోండి చేస్తున్నారంటారు. అసలు మాకు నమ్మకం కూడా లేదు చేస్తారో లేదో అని. మాకు వృధా ఎవరు చేస్తారు 6 గంటల నుంచి 12 దాకా?
ఇప్పుడు టిఫిన్ కూడా లే, పిల్లలకు తీసుకొని వచ్చినాం.
నీళ్లు లే, టిఫిన్లు లే మాకు.
ఎండకి నిలబడుకొని ఉండాలా మేము?
అలాంటి వాళ్ళు పిలిపించకూడదు.
చేస్తే చేస్తామని, లేకుంటే లేదని మేము ఇళ్ళకి వెళ్ళిపోతాం కదా.
ఇక్కడ రిజిస్ట్రేషన్ సార్ని అడిగితే రిజిస్టర్ని సచివాలయంలోనే జరుగుతుంది అని చెప్తున్నాడు.
ఎవరు పట్టించుకోవాలా? ఎవరు పట్టించుకోవాలా?
మాకు ఇక్కడ పొమ్మన్నారు వాలంటీర్లు.
వాళ్ళ గోల ఎవరి గోల వాళ్ళకుంది, మా గోల మాకుంది.
ఇక్కడ పొమ్మని అంటేనే ఇక్కడ వచ్చినాం మేము.
పెడతామంటే.
రిజిస్ట్రేషన్ కోసం వచ్చారు అంతే.
బయట సచివాలయంలోనే ఆల్రెడీ ప్రభుత్వం, కానీ సచివాలయంలో ఇక్కడ rayachothi సచివాలయంలో జరగడం లేదని చెప్పి ఇక్కడికి వచ్చామన్నారు.
అన్ని చోట్ల జరుగుతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతున్నాయి, అన్ని చోట్ల జరుగుతున్నాయి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు సచివాలయంలో జరగలేదని చెప్పారు.
మీరు చూడండి, సచివాలయంలో చూడండి, అన్ని చోట్ల జరుగుతుంది.
ఇప్పుడు మళ్ళా సచివాలయాల దగ్గర జరుగుతుంది, పక్కకు పంపించారు.
అక్కడ జరుగుతున్నాయి, ఇక్కడ జరుగుతున్నాయి, మున్సిపాలిటీలో జరుగుతున్నాయి. Rayachotiలో 6,000 ఇండ్లు ఇచ్చారు ఒకే నారాయణ రెడ్డిపల్లిలో, అందుకని అన్ని చోట్ల పెట్టించారు.
నేను చెప్పేది అది కాదు సార్, టోటల్గా మార్నింగ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే, నా సచివాలయంలో మాకు రిజిస్ట్రేషన్ జరగడం లేదు, అందరినీ ఇక్కడికి రమ్మన్నారు కాబట్టి మేము వచ్చామని వీళ్ళు బాధితులు చెప్పారు.
ఇలా అన్ని చోట్ల గత 1వ తారీఖు నుంచి అన్ని చోట్ల జరుగుతున్నాయి.
జనాలు మార్నింగ్ 6 నుంచి వచ్చి ఉంటారు సార్. జనాలు మార్నింగ్ 6 నుంచి వచ్చి ఉంటారు ఇక్కడికి.
6 నుంచి ఎవరు రాలేదు, 10కి అట్లా వచ్చారు. ఇప్పుడు వర్క్ జరుగుతాడు, రిజిస్ట్రేషన్ జరుగుతాడు.
భరత్ ఏంది పెట్టినాను అసలు? ఏం లోగోలో ఏం ఉపయోగమా?